హాయ్ అండి, welcome back to పేరు లేని ఛానల్. ఈ రోజైతే మనం మండపీతల పులుసు అయితే చూసేద్దాం, పార్ట్ 1 అన్నమాట. చూడండి, ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను, పీతలు కొన్న దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇవేంటంటే మండపీతలు అంటారన్నమాట. వీటికి గుడ్డు ఉంటుంది, దీన్ని గుడ్డు పీతలు అని కూడా అంటారు. గుడ్డు ఉంది కాబట్టి ఇది ఆడపీత అండి. మామూలు మండపీతలు ఉంటాయి, అవి మగ ఉంటాయి, అవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, ఇవి కొంచెం చిన్న సైజు అన్నమాట. ఇవి కూడా వెదుగుతాయి కానీ చిన్న సైజులోనే తీసుకొచ్చి అమ్మేశారన్నమాట మనకి. చూసారా, మొత్తం అంతా ఎల్లో ఇష్ ఆరెంజ్గా ఉంది కదా, అదంతా గుడ్డేనండి. ఆవిడ చేస్తుంది చూసారా. ఇదంతా మనం కర్రీ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. గుడ్డు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి చాలా ఇష్టపడతారు ఆ గుడ్లు. ఇవి మనకి ఈ ఆషాఢ మాసంలో ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. కానీ ఈసారి మనకి ఏంటో ఇప్పుడు వచ్చినాయి, సరే వచ్చింది కదా అని వెంటనే తీసుకున్నాం మేము. కాస్ట్లీగా కూడా ఉన్నాయండి ఇవి. చూడండి అవి ఎంత ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయో, చేయడం చాలా కష్టం. ఇంకా ఆవిడతోటే మేము చేయించుకున్నాము. కదులుతున్నాయి కదా, మాకైతే కొంచెం భయం వేసింది. ఇంకా చాలా ఐటమ్స్ తీసుకున్నాం కానీ ఇవాళ అయితే మనం పీతల పులుసు చూడడానికి రెడీగా ఉన్నాం కాబట్టి మీకు అది చూపిస్తున్నాను ఫస్ట్. నెక్స్ట్ ఇంకొక ఐటెంతో వస్తాను. ఇది మాత్రం పార్ట్ 1 అండి, మిస్ కాకుండా పార్ట్ 2 కర్రీ అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు తెలుస్తుంది. ఎందుకంటే పీతల కర్రీ చేయడం కూడా ఒక ఆర్ట్ లాగే అనిపిస్తుందండి. చాలామందికి కుదరదట, కానీ మా మదర్ చేస్తారు, అది చాలా బాగుంటుంది. నేను కూడా కొంచెం చూశాను, నేర్చుకుందామని అర్థమైంది. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోలు చేసినప్పుడు కూడా నేను ట్రై చేస్తాను కర్రీస్ ప్రిపేర్ చేయడం. చూడండి ఆవిడ ఎంత ఇదిగా చేస్తున్నారు, అసలు కదలకుండా అవి అలా పట్టుకుని తీయడమే ఒక పెద్ద ఇదండి బాబు. చాలా బాగా చేస్తుంది ఆవిడ. కర్రీ అయితే వండేసాక ఇలా ఉందండి, చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కుదిరింది కర్రీ అయితే. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని మిక్సీ చేసేసుకోవాలండి. చూసారా, ఇలా చేసుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీ చేయడానికి. ఇది ఇలా చేస్తుండగానే మనం చింతపండు అన్నది ముందు నానబెట్టేసుకుని ఉంచుకోండి. దీనికి మండ పీతలకి పీతల కర్రీస్కి ఏంటంటే వంకాయ వేసుకుంటే బాగుంటుంది అంటారు. సో మేము వంకాయలు కూడా వేసుకున్నాం. మిర్చి అండి. దీనికి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడి అయిన తర్వాత మనం ముందు అయితే మిక్సీ వేసుకున్నాం కదా, అదైతే వేసి ఫ్రై చేసేయండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం అన్నీ యాడ్ చేయండి. ఛానల్ని ఫాలో కాకుండా మర్చిపోకండి, ఎందుకంటే పార్ట్ ఉంది, అది అసలు మిస్ అవ్వద్దు. ఓకే, సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత అల్లం పేస్ట్ ఉంటుందండి, అది కూడా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అంతే అండి. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. మీకు పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.